ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు యెహోవా సన్నిధిని ప్రార్థన చేస్తా ఉన్నాడు. నా వృద్ధాప్యమందు నన్ను విడనాడకము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకము. క్రీస్తునందు ప్రియమైన వృద్ధులారా, ముసలితనమందున్న వాళ్ళారా, నిజంగా నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, దేవుని మందిరమునకెళ్ళి ప్రార్థన చేస్తున్నట్లయితే, దేవుని యొక్క సన్నిధిలో ఆసక్తి కలిగి దేవునికి నువ్వు మొరపెడుతున్నట్లయితే ఆయన నిన్ను విడనాడడు. నీ బలము ముసలితనం అనే బలం బలము క్షీణించిపోద్ది. ఆయన నిన్ను విడవడు. ఆయన బలమునిస్తాడు, శక్తినిస్తాడు, నిన్ను కాపాడుతూ ఉంటాడు. అందుకే నువ్వు చింతపడద్దు. నీ దేవుడు ఏ విధంగా నిన్ను బలవంతుడిగా ఉంచాలో ఆయన ఉంచుతాడు. కానీ నీవు నీతి క్రియను కలిగి ఉండాలి, పరిశుద్ధతను కలిగి ఉండాలి. వీధుల్లోకి వెళ్ళి ముసలివారితో కూర్చొని నీవు కూడా వృద్ధాప్యమందు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటే దానివల్ల ప్రయోజనం లేదు. దేవుని ఆత్మ దుఃఖపడతాడు. అందుకే ఆ సమయము నీ దేవునికి, దేవుని సన్నిధిలో మొరపెట్టు, ప్రార్థించు, కన్నీళ్ళు విడిచి అనేకుల రక్షణ కోసమై ప్రార్థన చేయి. నువ్వు ప్రార్థించకపోతే యేసయ్య దృష్టిలో నువ్వు పాపం చేసిన వాడు, దేవుని రాజ్యంలో ప్రవేశించలేవు. ఆ విధంగా నీ జీవితాన్ని కొనసాగించుకో. ఆమేన్.